Andhra Pradesh రాష్ట్రానికి lulu మాల్స్ రాబోతున్నాయి. lulu మాల్స్ అంటే మామూలు కాదు, సాదాసీదా మాల్స్ కాదు. ఆ lulu మాల్స్ వ్యవస్థాపక అధిపతి ఎవరంటే యూసుఫ్ అలీ. ఆయనకి మాల్స్ ఇరవై రెండు దేశాల్లో ఉన్నాయి. ఆయనకి ఇరవై ఐదు హైపర్ మార్కెట్లు ఉన్నాయి, ఇరవై నాలుగు షాపింగ్ మాల్స్ ఉన్నాయి. ఈ lullu సంస్థని ఆనాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ప్రత్యేకంగా యూసఫ్ అలీని కలవటానికి తన అధికారుల బృందంతో కేరళ వెళ్ళి వారిని కలవటం జరిగింది. ఆ lullu అధిపతి ఏమి నేను ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడతాను, నేను మాల్స్ పెడతానని మళ్ళా ఆయన వస్తే మనకు బాగుంటుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి రాష్ట్రానికి పన్నులు పెరుగుతాయి, ట్యాక్సులు వస్తాయని వెళ్ళారు. సరే, చంద్రబాబు నాయుడు యొక్క ఆయన గురించి యూసుఫ్ అలీకి తెలుసు. ఇంకా ఆయన వెళ్ళి కలవటం వల్ల ఆయన ఉబ్బి తబ్బిబ్బై, సరేనండి మీరు వచ్చారు ప్రత్యేకంగా నన్ను కలవటానికి, నేను వస్తాను, ఎక్కడ పెట్టమంటారు అన్నారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం నగరంలో ఆ lulu మాల్స్ వారిని అక్కడ పెట్టమన్నారు. పద్నాలుగు ఎకరాలు భూమి ఇచ్చారు. భూమి అంటే ఇది క్యాబినెట్లో తీర్మానం చేసే ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో lullu సంస్థ రెండు వేల రెండు వందల కోట్లు పెట్టుబడికి నిర్ణయం తీసుకుంది. దా ఒక దాంట్లో భాగంగా ఐదు వేల సీట్లు కలిగిన ఒక కన్వెన్షన్ సెంటర్, అంటే జాతీయ అంతర్జాతీయ సమావేశాలు ఐదు వేల మంది ప్రతినిధులతో జరుపుకోవచ్చు. పూర్తిగా ఎయిర్ కండిషనే, ప్రమాణాలు అంతర్జాతీయ ప్రమాణాలు. దాంతోపాటు ఒక షాపింగ్ మాలు, ఒక ఫైవ్ స్టార్ హోటలు. ఈ రెండు వేల రెండు వందల కోట్లు lullu యజమాని పెడితే మనకేం లాభం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతకు పదివేల ఉద్యోగాలు వస్తాయి. ఆ రెండు వేల పద్దెనిమిదిలో దానికి శంకుస్థాపన చేయటం జరిగింది. ఇక ఆయన ఇంకా పని ప్రారంభం చేసే పరిస్థితిలో ప్రభుత్వం మారటం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవటం. ఇక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవగానే ఇక ఈ lullu ఆయన్ని యూసఫ్ అలీని తరిమేసే ప్రయత్నాలు ప్రారంభించాడు. దాంట్లో భాగంగా ఈ పద్నాలుగు ఎకరాలు ఏదైతే ఇచ్చారో ఆయన కేటాయించిన క్యాబినెట్లో కేటాయించిన భూమిని రద్దు చేశాడు.
పోనీ ఏమన్నా రద్దు చేసి అక్కడ ఏమన్నా ఇంకొకరితో కట్టించాడా జగన్మోహన్ రెడ్డి అంటే, ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన నాయకులకు, ఆయన పార్టీ రాజకీయ నాయకులకు అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి ఇచ్చాడు దాన్ని, ఆ స్థలాన్ని. అక్కడ అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి దుష్టపాలన వల్ల, దరిద్రపు పాలన వల్ల ఇక్కడ అశాంతి, అభద్రత, రౌడీజము. ఇక ఆయన సొంత మనుషులు పులివెందుల నుంచి వచ్చి అన్ని సిటీల్లో మకాం వేయటం, వాళ్ళు చెప్పిన రేటుకి భూములు అమ్మాలి, లేదంటే అంతే సంగతులు. ఈ పులివెందుల బ్యాచ్ వైజాగ్లో చేరారు, అమరావతిలో చేరారు, గుంటూరు, రాజమండ్రి, కాకినాడ ఒకటే మొత్తం. మళ్ళీ లులుని చంద్రబాబు నాయుడు ఫోన్ చేశాడు, అయ్యా యూసుఫ్ అలీ రండి ఒకసారి కలుద్దామంటే ఆయన వచ్చాడు. వచ్చినప్పుడు ఆయన ఆనందానికి అవరు అవధులు లేవు. చంద్రబాబుజీ మీరు పిలిస్తే నేను రానా, మీరంటే నాకెంతో గౌరవం, దేశంలో అనేక మంది ముఖ్యమంత్రులు చూశాను, మీలాంటి వారు ఉండరు, ఉండబోరు కూడా. మీ ప్రేమ, మీ అభిమానం, మీ ఆప్యాయత, మీ ఆదరణ అమోఘం అని చెప్పి ఆయన నేను ఈ ఒకటి కాదు ఈసారి మూడు పెడతానన్నాడు.